ఒక వ్యక్తి గ్రామంలో జరిగే సత్సంగానికి ప్రతిరోజు వెళుతూ ఉంటాడు. అదే వ్యక్తి తన ఇంట్లో ఒక చిలుకను ఒక పంజరంలో పెట్టి పెంచుకుంటున్నాడు. ఒకరోజు ఆ చిలుక ప్రతిరోజు తన యజమాని బయటకు వెళ్లడాన్ని చూసి ఇలా అడుగుతుంది, ప్రతిరోజు ఈ సమయానికి ఎక్కడికి వెళ్తున్నారు అని. ఆ యజమాని మంచి విషయాలు తెలుసుకోవడానికి నేను ప్రతిరోజు సత్సంగానికి వెళుతున్నాను అని చెబుతాడు. అది విన్న ఆ చిలుక, మీరు నాకు ఒక సహాయం చేయగలరా అని అడుగుతుంది. సర్లే చేస్తాను, ఏంటో చెప్పు అన్నాడు యజమాని. అప్పుడు ఆ చిలుక యజమానితో, నేను ఎప్పుడు స్వేచ్ఛ పొందగలనో మీ గురువుగారిని అడిగి చెబుతారా అని అంటుంది. యజమాని సరే అని చెప్పి మరుసటి రోజు సత్సంగానికి వెళ్తాడు. ఆ సత్సంగం ముగిసిన తరువాత గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువర్య, మా ఇంట్లో ఒక చిలుక ఉంది, అది స్వేచ్ఛని ఎప్పుడు పొందగలదో మిమ్మల్ని అడిగి తెలుసుకోమని తెగ ప్రాధేయపడుతుంది అని చెప్తాడు. అది విన్న వెంటనే గురువుగారు స్పృహ కోల్పోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు. అది చూసిన యజమాని భయపడి నిశ్శబ్దంగా అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటాడు. యజమాని రావడాన్ని చూసిన చిలుక ఆనందంతో ఇలా అడుగుతుంది, మీరు నా ప్రశ్నను గురువుగారిని అడిగారా అని. నేను అడిగాను, కానీ నీ అదృష్టం బాగోలేదు, నేను ఈ ప్రశ్నను అడిగిన వెంటనే గురువుగారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు అని చెప్తాడు. అది విన్న చిలుక పట్టరాని ఆనందంతో, సరే సరే నేను అర్థం చేసుకున్నానులే అని యజమానితో అంటుంది. మర్నాడు సత్సంగానికి వెళుతున్న యజమాని పంజరంలో ఉన్న చిలుక అపస్మారక స్థితిలో ఉండడాన్ని చూస్తాడు. యజమాని ఆ చిలుకను బాగా పరీక్షించి చనిపోయింది అనుకుని బయటకు తీసి నేలపై పెడతాడు. వెంటనే ఆ చిలుక రివ్వుమని ఎగిరిపోతుంది. ఇక చేసేది లేక యజమాని సత్సంగం కోసం గురువుగారి దగ్గరకు వస్తాడు. గురువుగారు అతన్ని చూసి దగ్గరికి పిలిచి, నీ చిలుక ఇప్పుడు ఎక్కడుంది అని అడుగుతాడు. ఇంకెక్కడ చిలుక స్వామి, నేను ఉదయం సత్సంగానికి వచ్చేటప్పుడు ఆ చిలుక అపస్మారక స్థితికి గురై పంజరంలో పడి ఉంది, దానికి ఏమైందా అని బయటకు తీసి నేలపై ఉంచినప్పుడు అది వెంటనే పారిపోయింది స్వామి అని దిగులుగా చెబుతాడు. అప్పుడు గురువు చిరునవ్వు నవ్వి, నీ చిలుక నీకన్నా తెలివైందయ్యా, అది నేను ఇచ్చిన చిన్న సూచనను అర్థం చేసుకుని ఆచరణలో పెట్టి స్వేచ్ఛను పొందగలిగింది. కానీ మీరు చాలా రోజుల నుంచి సత్సంగానికి వచ్చినా ఎటువంటి సాధన చేయకుండా ఈ ప్రపంచంలో భ్రమ అనే పంజరంలో చిక్కుకుని ఆ చిలుకలాగే జీవితాన్ని సాగిస్తున్నారు. గురువుగారి మాటల్లో అంతరంగం అర్థమైన యజమాని సిగ్గుతో తలదించుకున్నాడు. దూరం నుంచి ఆ చిలుక గురువుగారికి ధన్యవాదాలు తెలుపుతూ అక్కడి నుంచి ఆకాశంలోకి ఎగిరిపోయింది. చాలా మంది సత్సంగానికి ప్రవచనాలకు కాలక్షేపం కోసమో లేదా పుణ్యం వస్తుందనే భావనతోనో వెళ్తారు. కానీ గురువుగారు చెప్పింది మనసుకు తీసుకుని ఆచరించరు. ఒక్కసారి గురువు మాటను చిలుక విని ఆచరించినట్లే మనం కూడా ఆచరించగలిగితే ఈ అజ్ఞానమనే అంధకార భ్రమ నుండి బయటపడి ఆ దైవాన్ని చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదు కదా. ఒక చిలుకకు ఉన్న తెగింపు కూడా మనకి లేదంటారా?